హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న khuska, కుష్కాతో పాటు వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా sherva కూడా చూపిస్తానండి ఇదే వీడియోలో. మరి మా హోటల్ స్టైల్లో khuska sherva ఎలా చేస్తాము ఏంటి అని పూర్తి వివరంగా మీరు కనుక చూడాలి అనుకుంటే వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇంట్లో చేసుకునే విధంగా కరెక్ట్గా నలుగురు మనుషులకి సరిపో సరిపోయే క్వాంటిటీలో ఈ కుష్కాని షేర్వాని పక్కా కొలతలతో చూపించానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం, ఒక మూడు టీ స్పూన్లు. ఆయిల్ వేడైందండి, ఉల్లిపాయలు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు ఫ్రై అవనిద్దామండి. చూసారుగా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న రెండు చిన్న టమాటా ముక్కలు వేసుకుందాం. ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచి అల్లం, ఒక నా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కొద్దిగా మెత్తబడేదాకా ఉడికించుకుందామండి ఒక రెండు నిమిషాల పాటు. చూశారు కదండి, మనం వేసిన అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయినాయి. వీటిని పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు హోటల్ స్టైల్లో నలుగురు మనుషులు ఉంటే నలుగురు మనుషులకు సరిపడా khuska ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికి నేను ఒక మూడు టీ టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ గరం మసాలాలన్నీ వేసేసుకుందాం. బెరింజాకు, ఎలాచి, పట్ట, లవంగ, అనాస పువ్వు, షాజీరా. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. నేను మామూలుగా ఆయిల్ వాడానండి, మీరు నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, ఇంకా మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి.
దీన్ని ఒక నిమిషం పాటు ఈ పచ్చి వాసన పోయేటట్టు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న రెండు చిన్న సైజు టమాటా ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, ఇందులో చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఈ పేస్ట్ని వేసాం కదండి, దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. చూసారు కదండి, ఇది ఒక నిమిషం పాటు బాగా ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇందులో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పొడి మొత్తం వేసేసాను. ఇప్పుడు మనం ఈ వేసినటువన్నీ ఒక అరకిలో రైస్ కండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. మీకు కొలత చూపించడానికే మీకు చూపిస్తున్నాను. ఒకటికి ఒకటిన్నర వాటర్ వేస్తున్నా. సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మరిగించుకుందామండి. చూసారు కదండి, వాటర్ మరిగింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. ఓకేనండి, ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకుందాం. చూసారు కదండి, వాటర్ మొత్తం దగ్గర పడింది. ఇప్పుడు మూత పెట్టి ఒక ప పది నిమిషాలు లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకుందాం.
చూశారు కదండి, మన khuska పర్ఫెక్ట్గా వచ్చిందండి. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో sherva ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. అందుకు నేను తీసుకున్న పదార్థాలు: ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక యాభై గ్రాములు తెల్ల నువ్వులు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చినవి, ఒక రెండు చిన్న సైజు టమాటాలు ఇవండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి తురుము, ఈ నువ్వులు పేస్ట్ చేసుకుందాం. కళాయి పెట్టుకున్నాం పొయ్యి మీద. ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైందండి. ఇందులో ఇలాచి, లవంగ, పట్ట, ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. మనం వేసిన ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేలాగా ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలు ముక్కలు, అలాగే చీల్చి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసాం కదా. ఒక సగం కొబ్బరికాయని, ఒక యాభై గ్రాముల నువ్వులు రెండు కలిపి మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, మనం ముందుగానే శుభ్రం చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా తరుగు. ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఒక ఇరవై నిమిషాలు దీన్ని దగ్గరికి చిక్కబడేటట్టు బాగా మరగబెట్టుకుందామండి. ఇప్పుడు మన షేర్వా రెడీ అయిపోద్ది. చూశారు కదండి, మన షేర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగిన పుదీనా ముక్కలు వేసుకుందాం. ఇంతేనండి. ఇప్పుడు మనం చేసుకున్న కుష్కాకి నేను కాంబినేషన్ ఈ షేర్వా చేశాను, మీకు చూపిస్తున్నాను. ఒక నలుగురు మనుషులు తినటానికి ఇప్పుడు మనం చేసిన khuska కానీ షేర్వా కానీ సరిపోద్దండి.
చూసారు కదండి, మరి మన khuska &sherva ఎలా ఉంది? నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఎలా చేసామో అలానే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి.